అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబా సాహెబ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించి ఘన నివాళులు అర్పించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత, న్యాయ కోవిదుడు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేసిన సమ సమాజ స్వాప్నికుడు భారతరత్న డాక్టర్ br ambedkar నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ మహనీయుని సేవలను స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మరియు సీనియర్ నాయకులు భూంపల్లి భీమరావు మాట్లాడుతూ డాక్టర్ br ambedkar ముందు చూపుతోటి చిన్న రాష్ట్రాలు ఏర్పడాలని రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీని పొందుపరిచాడని, అందువల్లనే ఈరోజు దేశంలో తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఆవిర్భవించిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం అందరం కంకణబద్దులై పనిచేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భూంపల్లి ఎంపీటీసీ అబ్బుల ఉమారాణి బాలాగౌడ్, నాగారం తాజా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పుద్దోజీ ప్రభాకర్ చారి తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ br ambedkar గారి జయంతి నూట ముప్పై ఏడవ ముప్పై మూడవ జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. చిన్న రాష్ట్రాలు ఏర్పాటు వలన దేశ అభివృద్ధి జరుగుతుందని చెప్పిన ఆ మహనీయుడు కోరికతోటి తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడింది. ఏదైతే మెజార్టీ పబ్లిక్ ఒప్పుకోకున్నా ఆర్టికల్ త్రీ ప్రకారం చిన్న రాష్ట్రాలు విభజించాలని చెప్పేసి అంబేద్కర్ గారు సంకల్పించి ఆ రోజు రాజ్యాంగంలో రాసిర్రో దానికి అనుకూలంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో మనము అంబేద్కర్ గారి ఆశయ సాధనలో ముందడుగు వేయాలని చెప్పేసి దానికి అనుకూలంగా మన పోరాటాలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, భారత రాజ్యాంగ నిర్మాత babasaheb ambedkar గారు నేటి వరకు ఆయన నూట ముప్పైవ జయంతి సందర్భంగా ముప్పై మూడవ జయంతి సందర్భంగా భూంపల్లి అక్బర్పేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన ఈరోజు కార్యకర్తలంతా కలిసి మండల పార్టీ కార్యాలయంలో డాక్టర్ BR ambedkar నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్ త్రీ ప్రకారము తెలంగాణలో చిన్న రాష్ట్రాలు ఉండాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం కూడా ఇలా ఏర్పడదంటే కేవలం భారత రాజ్యాంగ నిర్మాత babasaheb ambedkar ఇచ్చినటువంటి స్ఫూర్తిదాయకమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, యావత్తు దేశంలో అట్టడుగు జాతుల వాళ్ళు అనేక రకాలుగా భౌతిక దాడులు ఎక్కడైతే జరుగుతున్నాయో వారికి కూడా అనేక రకాలుగా చట్టాలతోని శిక్షించాలని చెప్పి భారత రాజ్యాంగంలో పొందుపరిచిండు. భారత రాజ్యాంగాన్ని రాసి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆయన కష్టపడి భారతదేశానికే ఇలా రాజ్యాంగాన్ని రాసినటువంటి మహోన్నతమైనటువంటి ప్రపంచ మేధావి babasaheb ambedkar గారు జయంతిని జరుపుకోవడము ఈరోజు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇలా ఆయన ఉత్సవాలు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.